Welcome foodies. ఇవాళ రెసిపీ నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే వంకాయ ఆకుకూరతో పుల్లగూర. నోటికి ఏమీ రుచించినప్పుడు ఇలాంటి పుల్లగూరతో వేడివేడి అన్నం కానీ వేడివేడి రాగి ముద్ద కానీ తిన్నారంటే నోటికి ప్రాణం లేచొస్తుంది. సరే అయితే చెప్తుంటేనే నోట్లో నీళ్ళూరించే ఈ వంకాయ ఆకుకూర పుల్లగూరని ఇట్లా వెళ్ళి అట్లా చూసేద్దాం. చలో. దానికోసం ముందుగా ఆకుకూర తీసుకోవాలి. ఇక్కడ తోటకూర కానీ సిర్రాక్ కానీ గోంగూర కానీ తీసుకోవచ్చు. ఇవాళ అయితే చిన్న కట్ట తోటకూరతో రెసిపీ చూద్దాం. తీసుకున్న ఆకుకూరను కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆకుకూరకు సరిపడా 2 మీడియం సైజ్ టమోటాలను కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటితో పాటు 4 వంకాయల్ని ఈ విధంగా కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇక్కడ తెల్ల వంకాయలే కాకుండా ఏ వంకాయలున్నా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక పప్పు కుక్కర్ తీసుకొని ఇందాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకుకూర వేసుకోవాలి. ఈ ఆకుకూరతో పాటు ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. టమోటాలు చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపుని బ్యాలెన్స్ చేసేంత పచ్చిమిర్చి వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొంచెం చింతపండు, సగం ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, తొక్క తీసిన 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అన్నీ వేశాక ఫైనల్గా ఒక చిన్న టీ కప్పుతో నీళ్లు పోసుకోవాలి. ఈ పుల్లగూర గట్టిగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఈ మాత్రం నీళ్ళైతే సరిపోతాయి. ఫైనల్గా అన్నీ వేశాక ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఒక 3 విజిల్స్ రాగానే 5-10 నిమిషాలు అలాగే ఉంచేసి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, వేసిన వెజిటబుల్స్ మొత్తం ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మెదుపుకోవాలి. ఇందులో వేసిన పచ్చిమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే మెదిపే ముందుగా కొన్ని పచ్చిమిర్చిని పక్కకు తీసేయచ్చు. ఈ విధంగా మెదుపుకున్నాక ఒకవేళ కారం తక్కువ ఉంది అనిపిస్తే పక్కకు తీసిన పచ్చిమిర్చిని మళ్ళీ వేసి మెదుపుకోవచ్చు. వీటిని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా అక్కడక్కడ వెజిటబుల్స్ కనపడేలా మెదుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉంటే పోపులో చూసుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు మొత్తం చిట్పట్లాడించాలి. ఆ తర్వాత చితక్కొట్టిన ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి వీటిని ఒక 2 నిమిషాలు వేయించాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక మెదుపుకున్న పుల్లగూరలో కారం తక్కువ ఉంది అనిపిస్తే కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని ఈ విధంగా గింజలతో సహా తుంచి వేసుకోవాలి. ఫైనల్గా ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు ఉంటే కొంచెం కొత్తిమీర వేసి ఉల్లిపాయలు రంగు మారి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు బాగా వేగి ఎర్రగా తయారయిన తర్వాత ఇందాక మెదుపుకున్న పుల్లగూర వేసుకోవాలి.
ఈ పుల్లగూర మరీ గట్టిగా ఉంది అనిపిస్తే ఈ స్టేజ్లో కొంచెం నీళ్లు పోసుకోవచ్చు. ఆ తర్వాత ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా బాగా ఉడికించి ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా ఈ రెసిపీలో ఉప్పు కారం పులుపు మూడు పర్ఫెక్ట్గా వేసి వండితే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో కానీ రాగి ముద్దలో కానీ, నేనైతే రాగి ముద్దలోకి సర్వ్ చేసుకున్నా, రైస్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే చపాతీ రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.